హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను uday bhasker. Friends ఇవాళ మనకు వచ్చేసి మధ్య మాడిపల్లిలో అయితే ఉన్నానమాట. మనకి ఇక్కడ ప్రస్తుతానికి అయితే ఇక్కడ 15 ఆవులు అయితే లోడ్ అయితే దిగినాయి అనమాట. మనకైతే HF cross, HF breed, Jersey కూడా ఉన్నాయన్నమాట. కొన్ని అయితే మనకు వచ్చేసి ధరలు అయితే 70,000 నుంచి ఒక గత 1,30,000 1,40,000 వరకు అయితే ఉన్నాయన్నమాట. మనకైతే ఒకసారి అయితే అన్న మాటలు అన్ని డీటెయిల్స్ అయితే కనుక్కుందాము. మన వీడియో ఫస్ట్ మన వీడియో విషయం ముందు లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్ వెళ్ళిపోయాం రండి. షాద్నగర్ నుంచి ఒక గత 10 కిలోమీటర్లు అయితే ఉంటాయన్నమాట మనకి డైరీ ఫామ్ అయితే. ఓకే, ఒకసారి అయితే అన్న మాటల్లో అన్ని డీటెయిల్స్ అయితే కనుక్కుందాం రండి. నెక్స్ట్ గో. అన్న మీ పేరేం పేరు అన్న?
అజ్మీర్ ఖాన్.
ఇప్పుడు ఇది ఏ ఊరన్నా?
మామిడిపల్లి.
షాద్నగర్ నుంచి ఎన్ని కిలోమీటర్లు అన్న?
8 కిలోమీటర్లు.
8? ఫ్రెండ్స్ ఇక్కడ షాద్నగర్ నుంచి 8 కిలోమీటర్లు అయితే ఉంటాయి అనమాట. ఇవాళ మీ తానా లోడ్ ఎన్ని వచ్చినాయన్న?
13 ఆవులు వచ్చినాయి.
13 ఆవులు వచ్చినాయి. మళ్ళీ ధరల నుంచి ఎంత నుంచి ఎంత వరకు ఉన్నాయన్నా?
ధరలు 70 నుంచి 1,20,000 వరకు ఉన్నాయి.
70 నుంచి 1,20,000 వరకు అయితే ఉన్నాయంట మనకు వచ్చేసి. ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారా మనకైతే ఆవులు అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట. మనకైతే 70 నుంచి గత మనకైతే ఒక 1,30,000 వరకు అయితే ఉందన్నమాట. చూసినారా మనకైతే బ్రీడ్ అంటే ఎందుకంటే నైట్ ట్రావెలింగ్లో వచ్చినాయి కాబట్టి ఇవాళ చలికి అది కడగడం అయితే కడగలే అనమాట. మనకైతే చూసినారా మనకైతే అండ్ కొన్ని ఈనాడు అనుకున్నాయి, కొన్ని పాలిచ్చే అంటే ఒకటైతే పాలిచ్చే అవి అవుతుంది అనమాట. మనకైతే రెండు ఆవులు అయితే మనకు చూసినారా మనకైతే ఆవులు అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట. అన్న పచ్చ కొత్త పనా?
ఇది 75,000.
75,000.
ఇది 2 రోజులు అయింది. పూటకు 5-5 లీటర్లు 3 రూపాయలు ఇస్తుంది.
ఇప్పుడు దూడ దిందే నాన్న?
అదే దూడ, ఆడదూడ.
ఆడదున్నా మోదున్నా? ఆడదూడ అంట ఫ్రెండ్స్. చూసినారా మనకైతే ఈయనే 3 రోజులు అవుతుందా?
నిన్ననే మా 2 రోజులు అయింది.
ఒక 2 డేస్ అయితే అవుతుందంట ఫ్రెండ్స్ ఈయన అయితే మనకైతే. అండ్ ఇది ఎన్నవ ఈత ఉంటానా?
సెకండ్ అయితే 6 పళ్ళు.
ఇప్పుడు ఈయన సెకండ్ అవుతా.
సెకండ్ అయితే
ఇప్పుడు 6 పనులు దాంట్లో ఆవు అయితే సెకండ్ ఈత అంట మనకు వచ్చేసి. ఇవి ట్రావెలింగ్ ఎప్పుడు వచ్చినా బక్కన ఆవులు?
పొద్దున వచ్చినాయి 4 గంటలకు.
4 గంటలకు అయితే వచ్చినా ఫ్రెండ్స్. చూసినారా మనకైతే ఆవు చూడొచ్చు. ఇది జెర్సీ క్రాస్ అయిందా?
జెర్సీ, ప్యూర్ జెర్సీ.
జెర్సీ అనమాట, ప్యూర్ జెర్సీ అంట మనకు వచ్చి. చూసినాక మనకైతే 75,000 అయితే చెప్తారు. ఎంతవరకు వచ్చిన పాలు ఇది?
6-6 లీటర్లు ఇస్తుంది.
అంటే పొద్దుగాల వింటారా అన్న?
పిండిన 4.5
ఎన్ని ఇచ్చినారా? 4.5 ఇచ్చింది. ఓకే, 4.5 అంటే మనకు పెరుగొచ్చాను ఇంకా.
పెరిగితే 6-6 లీటర్లు
ఓకే, చూసినాక మనకైతే 6-6 లీటర్ల వరకు అయితే ఇస్తా అంట మనకైతే. 75,000 అయితే చెప్తారనమాట మనకైతే. చూసినారు కదా అవి ఈ విధంగా అయితే ఉందన్నమాట. మనకు సెకండ్ ఇదా అనమాట. నెక్స్ట్ ఒక అయితే వెళ్ళిపోయాను మళ్ళీ. సెకండ్ ఒక చెప్పనా?
90,000.
90,000. ఓకే, మనకి చూసినారు మనకైతే ఇది HF cross HF breed అన్న?
HF
HF. మనకి చూసిన మనకైతే 90,000 అంట మనకైతే. అండ్ ఇది ఎన్నవ ఈత ఉంటా ఇది?
ఫస్ట్ ఈత.
ఫస్ట్ ఈత.
ఫస్ట్ ఈత 4 పళ్ళు.
ఇప్పుడు షోర్సల్లో అన్న ఇది?
కొంచెం
ఓకే, చూసినారా ఫ్రెండ్స్ మనకైతే ఫస్ట్ ఈత అంటే మనకు పాయ అయితే చెప్పడానికి రాదు.
చెప్పండి ఇక్కడ ఏనన్నా
ఓకే, చూసినారా ఫ్రెండ్స్ మనకైతే చూడొచ్చు. ఇంకా పొడుగు చేస్తా అన్న ఇది?
చేస్తుంది, ఇంకా టైం ఉందండి.
ఓకే, ఎంత టైం పెట్టుకోవచ్చన్నా?
15 రోజులు పట్టవచ్చు.
15 రోజులు అయితే టైం పడుతుంట ఫ్రెండ్స్. చూసినారా మనకైతే హెచ్ఎఫ్ అనమాట. మనకైతే ఇది పచ్చిత లాగా అనమాట మనకైతే. చూసినారు కదా. అండ్ ఇక చూడొచ్చు. దీని ధర ఎంత చెప్తున్నా? 90,000.
90,000, 85,000 పైన.
ఏమైనా తగ్గుతా అన్నా? 85. ఓకే, చూసినారు 85,000 అయితే ఫైనల్ అయితే చెప్తారన్నమాట. ఓకే, మనకైతే నెక్స్ట్ షాప్ అయితే వెళ్ళిపోండి మళ్ళీ. అన్న మూడో ఒక చెప్పన్నా?
ఇది 85,000.
80?
85.
85,000 అయితే చెప్తారు అంట ఫ్రెండ్స్. మనకు చూసినారా, ఇది HF క్రాస్ అనా?
HF cross.
HF cross అంట మనకైతే. ఇది దానా ఎంత టైం పెట్టుకోవచ్చనా?
ఈయనలే. 15 రోజులు పట్టవచ్చు.
15 రోజులు.
10 10.
ఫ్రెండ్స్, ఇక్కడ చూసారా, 15 డేస్ అయితే పెట్టుకోవచ్చు అంట మనకైతే తినడానికి అయితే. ఇది లూజ్ ఉంది కదా, మొత్తం అయితే నిండిపోయిన తర్వాత అయితే అవైతే తినడానికి అయితే ప్రాక్టీస్ అనమాట. మనకు చూసారా, 15 రోజులు టైం పెట్టుకోండి. అది ఎన్నో ఈత? రెండో ఈత.
రెండో ఈత.
ఇప్పుడు రెండో ఈత. మనకు మినిమం పాలు ఎంత వరకు ఇస్తున్నచ్చా ఇది?
ఇవాళ 7-8 వరకు ఇవ్వాలి.
7-8 వరకు అయితే పెట్టుకోవచ్చు అండి ఫ్రెండ్స్. చూసినారా, మనకైతే అవైతే ఈ విధంగా అవుతుంది అనమాట. ముంగలు చూడొచ్చు, వెళ్ళిపో చూడండి. అవైతే మనకైతే నెక్స్ట్ షాప్ అయితే వెళ్ళిపోతున్నాను మళ్ళీ. ఇది ఇప్పుడు ఫైనల్ రేట్ ఏమొస్తాను ఇది?
80,000 వస్తుంది సార్.
80,000. ఓకే, 80,000 అయితే చెప్తారన్నమాట. మనం నెక్స్ట్ షాప్కి అయితే వెళ్ళిపోండి. నాలుగో కథ చెప్పనా?
85,000.
80 85,000 అయితే చెప్తారంట ఫ్రెండ్స్.
5.
మనకి చూసారా, మనకైతే ఈయన దాని అయితే ఎంత టైం పెట్టుకోవచ్చానా?
ఈయనలేదు. వారం 10 రోజులు పట్టవచ్చు, 15 రోజులు పట్టవచ్చు.
15 రోజులు అయితే, 15 డేస్ అయితే టైం పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. చూసినారా మనకైతే. ఇది ఎన్నవ ఈత ఉంటానా?
మూడో అయితే ఉంటుంది.
మూడో ఈత. ఇప్పుడు ఈత మూడో ఈతనా? ఓకే, చూసినారా, మనకైతే మూడో ఈత అంట మనకైతే. అండ్ ఇది పాలు ఎంతవరకు ఇవ్వచ్చన్నా?
ఇవ్వచ్చు 7 వరకు.
7 వరకు.
ఈయన వాళ్ళకైతే మేము గ్యారంటీ ఏమి ఇస్తలేము.
ఓకే, మనకైతే ఒక మినిమం ఒక 7 వరకు పెట్టుకోవచ్చా?
7 వరకు ఇది.
చూసినారా ఫ్రెండ్స్, మనకైతే 7 వరకు అయితే పెట్టుకోవచ్చు అంట పాలైతే. అండ్ చూడొచ్చు, దీని పొలుగు చూడొచ్చు. ఒక 15 డేస్ టైం పెట్టుకుంది. దీని నరాలు చూడండి. అండ్ మనకైతే నెక్స్ట్ షాప్కి అయితే వెళ్ళిపోయిందండి మళ్ళీ. అన్న, ఐదో కొత్త చెప్పనా?
ఇది 1,10,000.
1,10,000. ఓకే, 1,10,000 చెప్తున్నా, మనం తగ్గుతా అన్న rate?
95 final.
95 final. Friends, ఇక్కడ చూసినా 95,000 అయితే చెప్తారు అనమాట మనకైతే. అండ్ ఇది పాలు ఎంతవరకు ఇవ్వచ్చు అన్న?
8 నుంచి 10 వరకు ఇవ్వచ్చు.
ఫ్రెండ్స్, ఇక్కడ చూసినా దీని పొరుగు చూడండి. అండ్ ఇది ఈయనందానా?
ఈయనలే.
ఎంతవరకు అంటే టైం ఎంతవరకు కట్టుకోవచ్చు?
వారం లోపలనే ఇంటాడు.
ఒక వారం రోజులు టైం పెట్టుకోండి ఫ్రెండ్స్. చూసినారా, ఇది కొంచెం లూజ్ ఉంది కదా, ఈ లూజ్ మొత్తం నిండిపోయిన తర్వాత ఆవైతే ఇంత అనమాట మనకైతే. అండ్ ఒక 8 నుంచి ఒక 10 వరకు అయితే పాలు అయితే పెట్టుకోండి చూడండి. అండ్ ఇది దీని ధర అయితే 95,000 అయితే చెప్తారన్నమాట. ఇది ఎన్నవ ఈత ఉంటానా?
మూడో అయితే ఉంటుంది.
మూడవ ఈత. అండ్ చూసినారా, మనకైతే చూడొచ్చు. నెక్స్ట్ షాప్కి అయితే వెళ్ళిపోండి. కొంచెం ముంగలు చూపిస్తా. ఇది బోడా అనమాట మనకైతే. అండ్ ఇది హెచ్ఎఫ్ఐ, ఇది HF cross అంట మనకైతే.
HF cross.
అండ్ నెక్స్ట్ షాప్కి అయితే వెళ్ళిపోయింది అన్న. ఏడో ఒక చెప్పనా?
1,20,000.
1,20,000. ఏమైనా ఫైనల్ రేట్ చెప్పానన్నా?
1,05,000 వస్తుంది సార్.
1,05,000 అయితే చెప్తారంట ఫ్రెండ్స్. మనకు చూసినారా, మనకైతే ఇది ఎన్నవ ఈత ఉంటా?
6 పళ్ళు, సెకండ్ ఈత.
6 పనులు, సెకండ్ ఈత అంట మనకైతే. అండ్ ఇది ఈ టైం ఎంత వరకు కట్టుకోవచ్చన్నా?
టైం 15 రోజులు పట్టవచ్చు. 10 నుంచి 15 రోజుల మధ్యలో.
ఓకే, 15 రోజులు అయితే పట్టొచ్చు అంట. ఇది చూసినారా మనకైతే. ఇది పాలు ఎంత వరకు కట్టుకోవచ్చన్నా మళ్ళీ ఇది?
10 10 ఈజీగా ఇస్తుంది.
10-10 లీటర్లు అయితే వీధికి ఇస్తా అంట మనకైతే. చూసినా దీని నరాలు చూడండి. ఇప్పుడు ఏంటంటే ఇక పొడుగు అయితే 15 డేస్ అయితే టైం ఉందన్నమాట వినడానికి అయితే. అండ్ ఇది ఒక 1,05,000 చెప్తున్నాం. ఓకే, చూసినారా మనకైతే. ఇప్పుడు ఇంత మూడు అవుతుందా రెండు?
సెకండ్, రెండో ఈత.
సెకండ్. ఓకే, సెకండ్ అవుతా అనమాట. చూసినారు కదా.
అంటే చూడండి, HF HF cross అనేది?
HF.
HF. మనకైతే నెక్స్ట్ షాప్కి అయితే వెళ్ళిపోయిందండి ఫ్రెండ్స్. అన్న, ఎన్ని ఒక తెప్పనా?
ఈ 1,10,000.
1,10,000. ఫ్రెండ్స్, చూసారా, మనకైతే 1,10,000 అయితే చెప్తారు అనమాట మనకైతే. ఇది మినిమం ఎంత వరకు టైం పెట్టుకోవచ్చు అన్న పాలు?
10 నుంచి 12 వరకు ఇవ్వచ్చు.
ఓకే, 10 లీటర్ల నుంచి 12 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు. మళ్ళీ ఈనడానికి ఎంత టైం పెట్టుకోవచ్చు అన్న?
వారం రోజులు నింటుంది.
ఒక వారం రోజులు అయితే ఇంత అంట ఫ్రెండ్స్. చూసారా, మనకైతే ఇక్కడ చూడొచ్చు. ఇది కొంచెం లూజ్ ఉంది అనమాట. ఇది మొత్తం నిండిపోయిన తర్వాత ఇంత అనమాట మనకైతే. ఒక చూడండి, ఒక ఇది ఎన్నవ ఈత ఉంటానా?
మూడో అయితే ఉంటుంది.
చూడండి, మూడవ ఈత. ఇప్పుడు ఈత మూడవ ఈత అవగానే. ఓకే, మనకైతే ఇప్పుడు ధర ఏం చెప్తున్నాను ఫైనల్ రేట్?
1,05,000 వస్తుంది.
1,05,000. ఫ్రెండ్స్, చూసినారా, 1,05,000 అయితే చెప్తారనమాట. అండ్ ఇది 8 నుంచి ఒక 10, గత 10 లీటర్ల వరకు అయితే పెట్టుకోండి. ఇది మనకు HF HF cross అనేది?
HF.
HF. మనకు చూసారా, నెక్స్ట్ షాప్కి అయితే వెళ్ళిపోయి ఉండండి మళ్ళీ. చూస్తున్నారు కదా అన్న, తొమ్మిదవ కొత్త చెప్పనా?
ఇది 1,20,000.
1,20,000. ఇప్పుడు ఫైనల్ రేట్ చెప్పాను అన్న?
1,10,000.
1,10,000 అయితే చెప్తారన్నమాట మనకైతే.
ఆరు పళ్ళు.
నాలుగు పనులు అంటే ఇప్పుడు సెకండ్ తావు కానీ.
ఆరు ఆరు, సెకండ్ అయితే.
ఓకే, ఇప్పుడు ఆరు పనులు అన్నమాట మనకు. చూస్తారా మనకైతే. అనేది ఎంతవరకు టైం పెట్టుకోవచ్చా ఇవ్వడానికి?
15 నుంచి 20 రోజులు పట్టవచ్చు.
ఓకే, మనకైతే చూస్తున్నారా, మనకైతే ఇంత టైం అయితే ఉందన్నమాట మనకైతే. అయితే ఇది ఎంతవరకు ఇవ్వచ్చన్న పాలు?
ఇస్తారు, 10 10 ఈజీగా ఇవ్వాలి.
10 10. ఓకే, మనకి
టైం ఉంది, ఇంకా పొదుపు చేయలేదు అది.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూసినా ఇంకా కొంచెం టైం ఉందంట మనకైతే. పొడవు అయితే చేయలేదన్నమాట మనకు. చూసినారు, దీని నరాలు చూడండి, ఈ విధంగా అయితే ఉందన్నమాట మనకైతే. అండ్ రేట్ అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట మనకైతే. నెక్స్ట్ షాప్ అయితే వెళ్ళిపోయానండి. ఇది HF HF cross అనేది?
HF, HF.
HF. చూసినారా మనకైతే. నెక్స్ట్ షాప్ అయితే వెళ్ళిపోయానండి అన్న. నెక్స్ట్ షాప్ చెప్పనా?
ఇది 1,30,000.
1,30,000. ఇది హైట్ బాగుంది. మళ్ళీ ఇది ఎంతవరకు ఇవ్వచ్చన్న పాలు?
ఇది 10 నుంచి 12 వరకు ఇవ్వచ్చు.
10 నుంచి 12 వరకు అయితే ఇవ్వచ్చు అంట ఫ్రెండ్స్. చూస్తే మనకైతే మినిమం ఒక ఎన్ని మీటర్లు ఉంటుందా? 6 ఉంటుందా?
ఉంటుంది.
6 మీటర్లు అయితే ఉంటుంది అనమాట మనకైతే హైట్ అయితే. మనకి ఇది 10 నుంచి 12 లీటర్ల వరకు ఇవ్వచ్చు మనకైతే. ఈనింది అన్న ఇది?
ఈయనలేదు.
ఎంత టైం పెట్టుకోవచ్చు అన్న?
10 నుంచి 15 రోజులు పట్టవచ్చు.
10 నుంచి 15, 10 డేస్ నుంచి 15 డేస్ వరకు అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్. చూసినా మనకైతే అవి పొడవు అయితే ఈ విధంగా అవుతుంది అనమాట మనకైతే. 10 నుంచి ఒక 12 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు. దీని నరాలు చూడండి మనకి. అంటే లోడింగ్ నైట్ వచ్చింది కాబట్టి ఇది కనిపించట్లేవన్నా ఇప్పుడు చూస్తే.
అవునవును, తినలేవు, అలసిపోయి వచ్చినాయి అవి.
అవును, అంటే ఎన్ని కిలోమీటర్ల నుంచి వచ్చినాయన్నా?
ట్రావెలింగ్లో వచ్చినాయి. ఇది 550 కిలోమీటర్లు.
550 కిలోమీటర్ల నుంచి ట్రావెలింగ్ చేసుకుని వచ్చినాయి కాబట్టి ఏం కనిపించట్లేదు అనమాట మనకైతే. అండ్ ఇవాళ మొత్తం అనుకుని ఉంటాయి, రేపు పాటు వరకు అయితే మంచిగా కనిపిస్తుంది అనమాట. దీనికి ధర అయితే ఫైనల్ రేట్ ఏం చెప్తున్నా?
1,15,000 వస్తుంది పైన.
1,15,000 అయితే చెప్తున్నారన్నమాట. ఐదు చూడండి అవి అయితే. మళ్ళీ నెక్స్ట్ షాప్కి అయితే వెళ్ళిపోయినాను మళ్ళీ.
80,000 ఇది.
80,000 చెప్తున్నా. ఫైనల్ రేట్ ఏమన్నా వస్తుందన్నా?
75.
70,000. ఫ్రెండ్స్, చూసిన 70,000 అయితే చెప్తున్నాం అన్నమాట మనకైతే. మూడు రెండవ అవుతావన్నా?
మూడో ఐదు ఉంటుంది.
మూడవ అవుతా అంట మనకైతే. ఇప్పుడు ఇంతే మనకు చూసినా మనకైతే పాలు ఎంత వరకు పెట్టుకోవచ్చన్నా?
ఇవ్వచ్చు, 7 వరకు.
ఈయన వాళ్ళకైతే మేమేం పాలు చెప్తలేము.
అంతేనా?
ఈయన
అంటే మినిమం ఎంతవరకు ఇవ్వచ్చు?
ఇస్తుంది 7 నుంచి 8 వరకు ఇవ్వచ్చు.
7 నుంచి 8 వరకు అయితే ఇవ్వచ్చు అంట ఫ్రెండ్స్. చూసినా మనకైతే టైం అయితే ఒక వన్ వీక్ పెట్టుకోవచ్చా అన్న?
ఆ.
వన్ వీక్ అయితే టైం పెట్టుకోండి ఫ్రెండ్స్. చూసినా మనకైతే మూడవ ఈతావు. మనకి ఇప్పుడు వచ్చేసి ఫైనల్ రేట్ ఎంత అన్నావునా?
80.
80,000 అయితే చెప్తున్నాం అన్నమాట. మనకైతే చూసినా కదా, మనకైతే ఈ జెర్సీ HF అనేది
Jersey cross.
Jersey cross అనమాట. అండ్ మనకైతే చూసినారా, మనకైతే అవైతే ఈ విధంగా అయితే ఉందన్నమాట.